హలో ఫ్రెండ్స్, నా గుండె బాధ మీకు కాకపోతే ఎవరికి చెప్పుకోవాలండి? గుండె పగిలిపోతుంది. కానీ మనం ఇప్పుడు విమానం చూసారా, విమానంలో ప్రజలు ఎలా చనిపోయారో, ఆ దేవుడు ఎప్పుడు ఎవరిని ఎలా తీసుకెళ్ళిపోతారో తెలీదు. అలాగే నేను ఇక్కడ మా ఇంట్లో నేను ఇంకా ఎన్నాళ్ళో ఉంటాను ఉంటానని ఎంతో కళ్ళ ప్రపంచంలో ఉండేదాన్ని.
लो लो लो।
నా పక్షులు, నా జంతువులు, నా కుక్కలు అనుకుంటూ నేను ఇటు పొద్దున్న ఆరింటికాడ నుంచి సేవ చేసుకుంటూ వీటితోనే నాకు టైంపాస్ అయిపోయేది. అలాంటిది ఒక్కసారి మాకు ట్రాన్స్ఫర్ అయిపోయిందండి. నా గుండె పగిలిపోతుంది, ఇల్లు వదులుకోలేను, అయ్యో నా పక్షులు ఏమైపోతాయో అన్న బాధ. పక్షులు పట్టే వాళ్ళతో కూడా ప్రాణానికి తెగించి నేను వాళ్ళతో పోరాడి, వాళ్ళతో ప్రేమగా ఉండి, వాళ్ళు రాకుండా చేసుకొని వీటిని ఎంతో చక్కగా ఈ పక్షుల్ని ప్రేమించుకుంటూ ఇవే నా దేవుళ్ళు అని అని వాటికి సేవ చేసుకుంటూ ఉండేదాన్ని. ఈ మధ్య మాకు ట్రాన్స్ఫర్ అయిపోయిందండి, వేరే ఊరు వెళ్ళిపోతున్నాము. అయ్యో ఎలాగ ఈ ఇంట్లోకి కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినా వాళ్ళకి వంద కిలోల బియ్యం ఇవ్వాలనుకుంటున్నాను, కానీ అందరూ నీలా సేవ చేయలేరు అని అంటున్నారండి.
जय साई राम, जय साई राम, जय।
ఎందుకంటే పక్షులు పట్టేవాళ్ళు వాళ్ళు రౌడీలు అనమాట, మనని చంపైనన్నా చంపేస్తారు. అందరూ నీలాగా వెయ్యగలరేంటి అని అంటున్నారు. ఎవరైతే ఈ ఇంటికి కొత్తగా వస్తారో వాళ్ళని కనుక్కొని వాళ్ళకి ఇద్దామనుకుంటున్నానండి. నా గుండె పగిలిపోతుంది. ఇదిగోండి మాకు ట్రాన్స్ఫర్ అయిపోయింది, మొత్తం ఇల్లు ఖాళీ చేసాము, వేరే ప్రదేశానికి వెళ్ళిపోతున్నాము. కానీ ఇదిగో ఈ ఉయ్యాల బన్నలు అలాగే ఉంచేసానండి. ఎవరన్నా వస్తే వాళ్ళకి చెప్తాను, దీని మీదన్నా కనీసం బియ్యం వేయండమ్మా అవి వస్తాయని చెప్తానండి.
एक पल भी हंसना, एक पल भी रोना, ऐसा है जीवन का खेला।
అన్నీ వదులుకున్నాను, ఏడుపు ఒకటే తక్కువ. అయితే నేను ఇలా ఏడుస్తూ ఉంటే కృష్ణ భగవానుడు చెప్పారంట మా ఫ్రెండ్కి, ఆమె కృష్ణ భక్తురాలు మా ఫ్రెండ్ సుశీల, తనంది ఏమే ఎందుకు అలాగ ఏడుస్తున్నావు, నీకు అక్కడ ఏదో చెయ్యాల్సిన పనుంది, అందుకే మంచి పనుల కోసం నిన్ను దేవుడు పంపుతున్నాడు, అలా ఏడవకూడదమ్మా, ఏడ్చావనుకో నువ్వు అలాగే మనసులో పెట్టుకొని అలా బెంగపడిపోయి చచ్చిపోయావనుకో, నువ్వు నీ జన్మ ఎంత మంచి సేవలు చేసుకున్న జన్మ నీకు మళ్ళీ దేవుడు నీకు మనిషి జన్మనివ్వడు, పక్షి జన్మనిస్తాడు, రామచిలక జన్మనిచ్చి ఇదిగో ఈ చెట్ల మీదే ఉంటావు, లేదా నీకు కుక్క జన్మిస్తాడు, ఇలా గేటు ముందు కూర్చుంటావు, ఆటలు వాటితోనే ఉండాలని.
फिर भी अच्छा से बना। हाँ, आ, ये आंटी को हम लोग बहुत मिस करेंगे। अभी यहाँ रांची जा रही है, बट ये अपने यहाँ के एनिमल्स को, बर्ड्स को बहुत प्यार करती हैं और ये जहाँ भी रहेंगी ऐसा ही लव करेंगी सबको, हमें पता है।
కానీ అవి కూడా చనిపోయి అవి వేరే వేరే జన్మలు ఎత్తేస్తాయి.
तो मिस you aunty.
నువ్వు దేని మీదైతే ఆశతో ఉంటావో అదే జన్మని ఎత్తి నువ్వు ఇలాగ ఏడుస్తూ ఉంటావే, ఎందుకే అలాగా? నిన్ను దేవుడు వేరే ప్రదేశానికి పంపిస్తున్నాడంటే అక్కడ నీ ఉపయోగం ఏదో ఉంది అని పంపిస్తున్నారు, ఏడవకే అని ఎంతో సర్ది చెప్పింది. అందరూ ఫ్రెండ్స్ అందరూ ఒక్కొక్క రోజు ఒక్కొక్కళ్ళు వచ్చి నాకు ఇష్టమైన అన్నీ వండి నాకు పెట్టి కంట నీరు తెప్పించేశారు. మనం ఎంత ఆశలు పెట్టుకుంటామో అండి, ఏది మనది కాదు. మనం ఆశలు పెట్టుకుంటాం, మన పిల్లలే మన మన పిల్లల భవిష్యత్తు కోసం మనం మన పిల్లల్ని వదులుకుంటాము. కానీ ఆఖరి దశలో మనం మనం పిల్లల దగ్గర ఉండాలని ఎంతో ఆశపడతాము. అవన్నీ ఆశలు అడి ఆశలేనండి. దేవుడు ఒక్కడే ఉన్నాడు, దేవుణ్ణి పట్టుకొని ఉండండి. ఎందుకంటే ఇది నాకు నిజంగా నా జీవితంలో జరిగింది ఏంటంటే, నేను గురువారం రోజు సాయిబాబా గుడికి వెళ్ళి సేవ చేసుకుంటూ ఉంటాను. అయితే బుధవారం రోజు జనాలు ఉండరని చెప్పి బాబా దగ్గరికి వెళ్ళి ఎంతో ఏడ్చుకున్నాను. బాబా ఏంటి పద్దెనిమిది సంవత్సరాల నుంచి నేను నీ సేవ చేసుకుంటున్నాను, నన్ను ఎందుకు పంపించేస్తున్నావు? పోనీలే బాబా, నేను ఎక్కడున్నా ఏదో ఒక గుడి, అందరి దేవుళ్ళని పూజిస్తాను, కానీ బాబా అంటే పిచ్చి. బాబా నేను ఎక్కడ ఉన్నా నాకు ఒక మందిరం నా ఇంటి దగ్గరలో ఉండాలి. కొత్త ప్రదేశానికి వెళ్తున్నాను, నేను ఒక్కదాన్ని ఎప్పుడూ బయటికి వెళ్ళలేదు, వేరే వాళ్ళ మీద ఆధారపడిపోతాను, నాకు అంత భయం బయటికి వెళ్ళాలంటే. బాబా నా నేనున్న ఇంటి దగ్గర కొద్దిగా దూరంలో అయినా పర్వాలేదు, ఆటో మీద వెళ్ళి నేను మందిరంలో సేవ చేసుకోవాలని పదే పదే ఏడ్చుకున్నాను. రెండు మూడు గంటలు అలా కూర్చుండిపోయి అలా ఏడ్చుకున్నాను. ఇక నా బాధ ఆ దేవుడికే తెలవాలి. ఇల్లు ఎతుక్కున్నామండి. ఎతుక్కున్న తర్వాత నిజంగా జబ్ కిడికి కోలోతో అని ఒక హిందీ పాట ఉందండి. ఆ నీ కిటికీ తలుపు తీస్తే చాలు నీ దర్శనం ఉండాలి, నీ మందిరం కనపడాలి, నువ్వు నాకు కనపడాలి అని. నిజంగా అండి ఊహించలేకపోయాము. ఆ పాట ఎవరు రాశారో కానీ వాళ్ళకి కోటి ధన్యవాదములు. నాకు అలాగే ఇల్లు దొరికింది. కిటికీ నుంచి వంటింటి గది నుంచి రాముల వారి మందిరం అండి, రాముల వారి మందిరం కనపడితే పొద్దున్న ఆరు గంటలు అయ్యేసరికి ఆరతి ఆరతి ఇస్తూ ఉంటారు. నేను ఐదున్నరకు లేచి స్నానం చేసేసి వెళ్ళిపోతున్నాను గుడికి. సాయంత్రం ఆరు గంటలకు ఆరతి ఇస్తారు. మంగళవారం రోజు సుందరాకాండ సాయంత్రం ఆరు గంటలకు జరుగుతూ ఉంటుంది. ఇంకింతకన్నా ఆనందం ఏం కావాలండి? దయచేసి దేని మీద ఆధారపడవద్దు, దేవుడి మీద ఆధారపడండి. ఇదే నిదర్శనం అండి.
रामा नजर करो अब मोरे साई, तुम बिन नहीं मुझे माँ बाप भाई।
ఇల్లుని వదులుకోలేక గుండె పగిలిపోయే బాధతో ఆఖరికి ఆ సాయిబాబా ఈ మా సామాన్లు తీసుకెళ్లే వాళ్ళు వాళ్ళు ధన్బాద్ నుంచి వచ్చారనమాట. అమ్మ మేము మీ గ్యాస్ పొయ్యి మీద అన్నం పప్పు వండుకుంటాము, మాకు ఇక్కడ అంత హోటల్స్ అయి తెలియదంటే, ఓ బాబా ఈ రూపంలో నువ్వు నన్ను ఇలా అడుగుతున్నావని వాళ్ళు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అయినా సరే నాకు వంట రాకపోయినా ఏముంది, రైస్ కుక్కర్లు కుక్కర్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట.
रामा नजर करो अब मोरे साई, तुम बिन नहीं मुझे माँ बाप भाई।
పోనీలో మీరెందుకు మా గ్యాస్ పొయ్యి మీద వండుకోవడం, నేనే వండి పెడతానులే అనేసరికి వాళ్ళు ఆనందపడ్డారు.
रामा नजर।
వాళ్ళ కడుపు నిండా పెట్టానండి. నా ఇంట్లో జంషెడ్పూర్లో ఇదే సాయిబాబా వారి ఆఖరి భోజనం అనమాట. నా ఇంట్లో ఆరుగురు రూపంలో వచ్చి ఆ దేవుడు నన్ను అడిగారా అనిపించిందండి. అందుకని మనం చేసుకున్న సేవలు ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఇక పనమ్మాయి, కొత్త పనమ్మాయి ఎలా దొరుకుద్దా ఎలా దొరుకుద్దా నిన్న ఎంత టెన్షన్తో ఉన్నామో, మేము ప్రొద్దుట పదింటికల్లా వచ్చేస్తున్నామని అక్కడ వాచ్మెన్కి ఫోన్ చేసి ఒక మంచి పనమ్మాయిని పెట్టి మంచిగా ఊడిపించి తుడిపించి అయ్యా అంటే సరే అన్నాడు. అసలు తుడిపిస్తాడో లేదో తెలీదు, కొత్త మనుషులు. మొత్తం మీద మేము ఇంట్లోకి ఇలా ఎంటర్ అయ్యేసరికి, అంటే ఆ అమ్మాయి తుడవకపోయినా పోనీలే ఇల్లంతా నేను ఊడ్చేసుకుని దేవుడు దేవుడి గదిని ఓన్లీ తడిగుడ్డ పెట్టేసుకుంటూ అలసిపోయామండి సామాన్లు షిఫ్టింగ్లో. అలా అనుకున్న దానికి నేను ఇంట్లో ఇలా అడుగు పెట్టేసరికి పనమ్మాయి మొత్తం ఇల్లంతా చకచక చకచక కడిగేసి తడిగుడ్డ పెట్టేసి నా పూజకి రెడీ చేసేసిందండి. ఇంకెంతకన్నా దేవుడు ఇంకా ఇంకా ఎన్నో మెరికల్స్ ఉన్నాయి, అవన్నీ ముందు వీడియోలో చెప్తానండి. దయచేసి నా గుండె బాధను అర్థం చేసుకోండి. మనం ఎక్కువగా అన్నిటిని పట్టుకోవద్దు. మన పిల్లల భవిష్యత్తు కోసం మనం మన పిల్లల్ని వదిలేస్తాము. మనకి దేవుడు ముందే అన్నీ రాసేస్తాడు. దేవుణ్ణి పట్టుకుంటే మనకి ఏ బాధలు ఉండవండి. అయ్యో ఎందుకు ట్రాన్స్ఫర్ చేశాడని ఏడ్చుకుంటున్నాను ఇప్పుడు కూడాను. కానీ ఆ చిలకల్ని చూసేవాళ్ళు రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. ప్రతి నెల వంద కేజీలు బియ్యం వాళ్ళకి పంపాలని కోరుకుంటున్నాను. మీరు కూడా ఆ చిలకల్ని కాపాడాలని, వాటికి ప్రేమించే మనుషులు ఆ ఇంట్లో ఉండాలని చెప్పి దయచేసి ప్రార్థన చేయండి. ధన్యవాదములు. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. నా వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.